రామగుండం అభివృద్ధి వ్యతిరేకులపై భగ్గుమన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు సన్నీ. రామగుండం అభివృద్ధి వ్యతిరేకులపై భగ్గుమన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు సన్నీ. ఒకవైపు రామగుండం అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు రామగుండం అభివృద్ధి వ్యతిరేకులు దుర్మార్గులు అడ్డుపడుతున్నారని దుమ్ము దులిపారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మోయిస్ సన్నీ.
నమస్కారం, నేను మోహిత్ సన్నీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, పెద్దపల్లి జిల్లా. ప్రజలారా, గత రెండు సంవత్సరాలుగా ఈ రామగుండం నియోజకవర్గంలో కనీ విని రీతిలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దానిలో భాగంగా రామగుండం ఐదు డివిజన్లుండే రామగుండంలో దరదాపుగా నూట యాభై నుంచి వెళ్ళి నూట డెబ్బై కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా మండలంలో కూడా రెండు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా రామగుండం నియోజకవర్గంలో అభివృద్ధిలో భాగంగా వంద ఫీట్ల రోడ్డు తీయడానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి వారి భూములను కూడా ప్రజల సౌకర్యార్థం, ప్రజలకు ఏదైతే ఇబ్బందులు ఉంటాయో అలాంటి ఇబ్బందులను తొలగించడానికి ప్రభుత్వ భూములైనా కూడా తీసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. దాన్ని చూడకుండా కొంతమంది కుక్కలు, అమెరికా కుక్కలు, స్థానికంగా ఉన్న లడ్డూలు, ఇక మాజీ ఎమ్మెల్యేలు రోజుకో విధంగా రాజకీయ డ్రామాలకు ఇక్కడ తెరలేపుతారు. ఇంత అద్భుతమైనటువంటి మహానగరం జరగబోతుంది గోదావరి రామగుండం నియోజకవర్గంలో. ఈ మహాయజ్ఞంలో చిన్న చిన్న తప్పులను భూతద్దంలో పెట్టి చూయించి రాజకీయ లబ్ధి పొందడానికి తహతహలాడుతుర్రు. నిద్రలేని రాత్రులు గడుపుతారు. ఆ గడిపే రాత్రులు గడవలేక మంది మీద వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మీద ఆరిపోసుకోవడం తప్ప ఇంకో పని పెట్టుకుంటలేరు. ఇక్కడ సిగ్గు శరం లేకుండా ఇంత అభివృద్ధి జరుగుతుంది. రామగుండంకు పెద్ద చరిత్ర ఉన్నది, ఎనిమిది డెబ్బై ఎనభై సంవత్సరాల చరిత్ర ఉన్నది ఇక్కడ. ఈ రామగుండంలో పది ఫీట్ల రోడ్లు, ఐదు ఫీట్ల రోడ్లతో బతికిన జనం ఇలా వంద ఫీట్ల రోడ్లతో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంటే రాజ్ ఠాకూర్ గారు ఎంతో చాకచక్యంతో ప్రభుత్వ పెద్దలతో, రాష్ట్ర ముఖ్యమంత్రితో, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వ సంబంధించిన ఏదైతే జెన్కో కానీ, ఇక్కడ ఎన్టీపీసీ కానీ, రామగుండం కానీ వీళ్ళందరితో మాట్లాడి వాళ్ళ అవసరాలకు తగ్గట్టు ప్రభుత్వ భూములను వాడుకొని ప్రజల సౌకర్యార్థం ఇక్కడ చేస్తుంటే సిగ్గులేని కొంతమంది కుక్కలు ఇక్కడ జరుగుతున్న అభివృద్ధుల మీద వాళ్ళు పాల్గొనే, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు పాల్గొని పనులు చేస్తా అంటే వాళ్ళని రౌడీలుగా పోలుస్తారు. ఎవడరా రౌడీ? ఎదవా ఒక్క రోజన్నా వాళ్ళ మీద ఒక కేసు అని ఉన్నదిరా, వరకు ఒక పిట్ కేసు అని ఉన్నదిరా ఎదవా? మాట్లాడేటప్పుడు సిగ్గు శరం ఉండాలి. ఎవడరా రౌడీ? నువ్వు దొంగవు, వీసా మీద ఇండియాకి వచ్చినవి నువ్వు మాట్లాడతాను ఎవరో ఇక్కడ నాయకుల మీద? ఇక్కడ స్థానికంగా బతికిన వాళ్ళం, ఇక్కడ కష్టాల్లో ఉన్నోళ్ళం, ఇక్కడ బాధల్లో ఉన్నోళ్ళం, ఎంతో బతికిన వాళ్ళం. మంచి ఏందో మాకు తెలుసు, చెడేందో మాకు తెలుసు. నీ అసలు కుక్కలు వచ్చి చెప్తే నేర్చుకునే స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం లేదు. అది గుర్తుపెట్టుకో. నువ్వు పాస్పోర్ట్ పట్టుకొని వీసా మీద అమెరికా నుంచి ఇక్కడికి వచ్చినవరా కుక్క, నీకేం తెలుసురా ఇక్కడ రామగుండం గురించి? రామగుండం మూలాలు తెలుసారా నీకు? ఇంకో మూడు నెలలు అయితే రామగుండం వదిలిపెట్టి మళ్ళీ పోయి అమెరికాలో ఆ బాత్రూమ్లు కడుక్కుంటా ఆ చిప్పలు కడుక్కుంటూ ఉండేటోళ్ళు మీరు. మీరా ఇక్కడ ఉండే నాయకుల గురించి మాట్లాడేది? బిడ్డ జాగ్రత్త చూడుర్రి, ఇక్కడ వందల కోట్ల అభివృద్ధి జరుగుతుంది, ప్రజల ఆమోద్యంతోనే జరుగుతుంది. ఎక్కడైనా చూడుర్రి, రోడ్లు జరుగుతాయి, భవనాలు జరుగుతాయి, ఉద్యోగాలు జరుగుతున్నాయి, ఉద్యోగ అవకాశాలు కూడా వస్తున్నాయి. దీన్ని మరిచి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంతర్గాలం పడుతుంది. ఇక్కడ నూట డెబ్బై కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్, ఇక్కడ you U turn అవుతుంది అక్కడికి అంతర్గం పోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా. అలాంటి కష్టాలను మర్చిపోయి ఇక్కడ నాయకులను తిట్టుడు ఎక్కడరా మీరు? లేకపోతే గుళ్ళ గురించి మాట్లాడతారు, లేకపోతే కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఎవర్రా కోట్ల రూపాయలు సంపాదించేది ఇక్కడ? ఎవరు కోట్ల రూపాయలు సంపాదించేది? కనీసం వినాయకుడికి చందాలు రాసి చందాలు ఇవ్వకుండా తిరిగేటోళ్ళు మీరు. మీరు ఇక్కడ గుళ్ళ గురించి మాట్లాడతారు, బళ్ళ గురించి మాట్లాడతారు, అభివృద్ధి గురించి మాట్లాడతారు. వందల కోట్లు ఎవరు సంపాదిస్తారు? అభివృద్ధి ఆయన చేసుకుంటాడు, ఆయనకున్న స్నేహితులతోని ఆయనకున్న బంధువులతోని తెచ్చుకొని గుడి కట్టుకుంటాడు. ఈ ఊరి కోసమే కదా గుడి కట్టేది రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే గారు. అది కనబడతలేదా మీకు? మొన్న చూడిపో వేలాది మంది తరలిచ్చారు అక్కడ గుడి కాడికి వచ్చి. అద్భుత కట్టడం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఉత్తర తెలంగాణ జిల్లాలోనే ఎక్కడ లేని గుడి ఇలా హనుమాన్ టెంపుల్. సాక్షాత్తు గౌరవ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఆ దేవుడే సాక్షాత్తు ప్రత్యక్షమై వెలిసిన రాముని గుండాల మీద రాములు రాముడు సేద తీరిన భూమిలోనే ఇక్కడ హనుమాన్ టెంపుల్ కడతారు. అదిరా గొప్పతనం రాజ్ ఠాకూర్ అంటే. ఆయనను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు అక్రమాలు చేస్తారు, అవినీతి చేస్తారు. రౌడీ రౌడీ మక్కాన్ సింగ్ ఇక్కడ ఇక్కడ రామగుండం నియోజకవర్గం ఎవరన్నా ఒక చెప్పదెబ్బ కొట్టినారా? దీటి బాలరాజు ఏమన్నా చెప్పదెబ్బ కొట్టినారా? ఇక్కడ ఏమైనా కేసులు ఉన్నాయరా వాళ్ళ మీద? ఏం మాట్లాడతారా ఎదవల్లారా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఇక మీదట రాజ్ ఠాకూర్ మీద కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మీద ఎలాంటి వ్యాఖ్యలు చేసినా బిడ్డ భర్త పూజ భర్త పూజ అమెరికా ఊరికే దాకా కొడతాం బిడ్డ, జాగ్రత్త. జై కాంగ్రెస్ పార్టీ, జై Raj Thakur.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.